ఈ రోజు మా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిసి అన్నదానం చేశారు. Day 60 of gaining series. పొద్దు పొద్దున్నే మన ప్రీ వర్క్ మిషన్ కంప్లీట్ చేసుకుని జిమ్ కి వెళ్ళగానే పుషప్ ఛాలెంజ్ కూడా కంప్లీట్ చేసుకున్నా. ఆ తర్వాత ఎటువంటి హడావుడి లేకుండా, ఎటువంటి కంగారు లేకుండా మన ఆర్మ్స్ వర్కౌట్ అయితే స్టార్ట్ చేశాను. నా ఆర్మ్స్ వర్కౌట్ లో బైసెప్ ఒక 3 వేరియేషన్స్, ట్రైసెప్ ఒక 2 వేరియేషన్స్ అంతే ఉంటది. అంతకన్నా హడావుడి ఏముండదు. మరి అంతే కదా, హడావుడి చేయకూడదు. బుజ్జి బుజ్జి మజిల్స్ ఉన్నప్పుడు బుజ్జి బుజ్జిగానే కంగారు లేకుండా నీట్ గా చేయాలి. మన బైసెప్స్ లో చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా 3 డిఫరెంట్ మజిల్స్ ఉంటాయి. ఒక్కొక్క మజిల్ కి ఒక్కొక్క వేరియేషన్ సరిపోతుంది కదా. దాంతో పాటు ట్రైసెప్ లో ఎక్స్టెన్షన్ అండ్ ఫ్లెక్షన్ అనే 2 మూవ్మెంట్స్ ఉంటాయి. అవి చేస్తే చాలు కదా. హ్యాపీగా వర్కౌట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గబగబా కంగారు లేకుండా క్రియేటిన్ కన్సూమ్ చేస్తాను. ఈ రోజు మన ఫోటో సెషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆర్మ్స్ మాత్రం ఫుల్ పంప్ వచ్చేసింది. అండ్ మంత్ స్టార్టింగ్ వచ్చింది. నా బ్యాచిలర్ జీవితంలో మొలకలు మొలిచినాయి. అందుకని డీమార్ట్ కి వెళ్ళిపోయిన అన్ని కొనుక్కొని తెచ్చుకోవడం. మంత్ స్టార్టింగ్ లోనే మన మంత్లీ ఫుడ్ ఐటమ్స్ అన్ని కొనుక్కొని తెచ్చుకుంటే మంత్ మధ్యలో హడావుడిగా చిల్లర ఖర్చులు చేయకుండా ఉంటాం. అండ్ పొద్దున్నే మన బల్కింగ్ షేక్ కంప్లీట్ చేసుకుని కాలేజ్ దగ్గర మన ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయి ఉన్నారు. అండ్ అలాగే అన్నదానం చేస్తారని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. అండ్ మా కాలేజ్ లో స్టూడెంట్స్ అందరూ ఒక యునైటెడ్ యూత్ కింద ఏర్పడి వినాయక చవితి సెలబ్రేషన్స్ బాగా చేశారు. డైలీ మన గెయినింగ్ సిరీస్ చూడాలనుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే.